ఫ్రెండ్స్ బాగున్నారండి? నేను మీ మేరీని. ఈరోజు వచ్చేసి అటుకులు లడ్డు చేద్దాం అనుకుంటున్నాను. దానికి ముందుగా అటుకులు, మందపాటి అటుకులను తీసుకున్నానండి. అటుకుల్ని శుభ్రం చేసుకొని పక్కన పెట్టుకోవాలి. తరువాత బెల్లం ఒక గడ్డ, అలాగే ఖర్జూరాలు ఒక 4-5 తీసుకున్నాను, ఎండు కొబ్బరి ఒక ఇలాచి, చిన్నది దాల్చిన చెక్క అండి, కొంచెం పొడి వేస్తే బాగుంటుంది. అలాగే మిల్క్ కావాలి మనకి. ఇప్పుడు ఈ అటుకుల్ని నేతిలో దోరగా వేయించుకొని మనము పొడి కొట్టుకోవాలి. ఫ్రెండ్స్, బెల్లము ఈ విధంగా కొట్టి పెట్టుకొని మనము బెల్లం పాకం పట్టుకోవాలి, కొంచెం తీగ పాకం వచ్చే వరకు. ఫ్రెండ్స్, బెల్లం పాకం కోసము, అంటే పాకం అంటే తీగ పాకం లాగా రావాలండి, దానికోసము బెల్లం వాటర్ వేసి పెట్టాను. అలాగే నెయ్యి మరిగింది. ఇప్పుడు మనము ఈ అటుకులు అలాగే ఖర్జూరు ముక్కలు, ఎండు కొబ్బరి చక్కగా నేతిలో వేయించుకుందాం. అందులోనే చిన్న ముక్క దాల్చిన చెక్క, అలాగే ఒక ఇలాచి వేస్తున్నానండి. చూడొచ్చు ఇక్కడ. నేతిలో దోరగా వేగనిచ్చి చక్కగా పొడి కొట్టుకోవాలి. మంచి వాసన, కమ్మటి వాసన వస్తుందండి.
ఆహా మేరీ భలే వాసన వస్తుంది ఈరోజు.
అండి, మంచిగా వేగాయండి అటుకులు, ఈ కొబ్బరి అంతా కూడా మిక్సీ పట్టుకుందాం. మంచి వాసన వస్తుంది నేతిలో వేగి.
అవును, మంచి, అవును.
ఫ్రెండ్స్, పాలు మరుగుతున్నాయి, చిన్న మంట పెట్టాను. ఇవి మిక్సీ పట్టుకుందాం. ఫ్రెండ్స్, ఈ విధంగా పొడి చేశాను, మరీ మెత్తగా కాదు, కొంచెం బరగ్గా ఉండేటట్టుగా మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు మరి కొంచెం నెయ్యి వేసాను, అది వేగింది. ఇప్పుడు ఈ పొడి వేసేద్దాం. ఫ్రెండ్స్, ఈ విధంగా నెయ్యి వేసి కొంచెం సేపు వేగిన తర్వాత ఇప్పుడు బెల్లం నీళ్ళు వేద్దాము. ఇప్పుడు బెల్లం వాటర్ని వేసుకుంటూ కదపాలండి. చిన్న మంట పెట్టాను. ఫ్రెండ్స్, బెల్లం వాటర్ వేసి ఈ విధంగా ముద్దలాగా అయిన తర్వాత పాలను వేస్తూ లడ్డూలు చుట్టుకుందాం. కొంచెం ఆరనివ్వాలి. ఫ్రెండ్స్, ఈ పాలని వేసుకొని కొంచెం చక్కగా తిప్పుకొని ఉండలు లేకుండా లడ్డూలు చేసుకుందాం. ఫ్రెండ్స్, పాలల్లో కొంచెం ఫుడ్ కలర్ కలిపాను, మీకు ఇష్టమైతే వేసుకోవచ్చు, లేకపోతే లేదు. ఫ్రెండ్స్, ఈ విధంగా కలర్ వేసి చక్కగా కలుపుకోవాలి. అక్కడక్కడ మనకి ఆ కలర్ కనపడుతూ బాగుంటుంది లడ్డు. ఫ్రెండ్స్, ఈ విధంగా లడ్డూలు చుట్టుకొని ఇందులో జీడిపప్పులు కానీ మనకిష్టం వచ్చినవి వేసుకోవచ్చండి. నేను ఇందులోనే కొబ్బరి పొడి అలాగే ఖర్జూరం ముక్కలు వేశాను. ఇప్పుడు వీటిల్లో మనము వేయించుకున్న అటుకులు కూడా కొన్ని వేసుకోవచ్చు మీకు ఇష్టమైతే.
ఈ లడ్డూలు చాలా బాగుంటాయండి, పిల్లలు పెద్దలు ఇష్టంగా తింటారు. ఈ విధంగా లడ్డూలు చేసుకుందాం అన్నీ. ఫ్రెండ్స్, మీకు ఇష్టమైతే ఈ క్రిస్పీగా ఉండే అటుకులు, కొబ్బరి, ఖర్జూరం కొంచెం పైన ఈ విధంగా చల్లుకొని లడ్డూని చుట్టుకోవచ్చు. చాలా బాగుంటాయి. మధ్య మధ్యలో అవి తగులుతూ సూపర్గా ఉంటాయండి. చిన్నపిల్లలైనా పెద్దలైనా చాలా చాలా ఇష్టంగా తింటారు. మీకు నచ్చితే మాత్రం మన ఛానల్ని లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఈ లడ్డు మీ కొరకేనండి. నచ్చిందా ఫ్రెండ్స్? నచ్చితే ఒక లైక్ చేయండి. ఎంతో టేస్టీగా అటుకుల లడ్డు రెడీ అయిందండి. ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్. ఏమండి, అటుకుల లడ్డు చేశాను, ఎలా ఉందో తిని టేస్ట్ చెప్పాలి మీరు.
అలాగే.
నిజంగా బాగుంటే బాగుంది అని చెప్పండి. ఏమండి, లడ్డు టేస్ట్ చేయండి, ఎలా ఉందో.
అలాగే ఫ్రెండ్స్, అటుకుల లడ్డు ఫ్రెండ్స్.
ఎలా ఉందండి?
అబ్బబ్బా, బావు చాలా బాగుంది మరి.
బాగుందండి. అందులో ఇలాచి ఫ్లేవరు, అలాగే దాల్చిన చెక్క ఫ్లేవరు, ఎండు ఖర్జూరం, నెయ్యి, తర్వాత వచ్చేసి ఎండు కొబ్బరి కూడా వేసా.
నెయ్యి
ఫ్రెండ్స్, నిజంగా చాలా బాగుంటాయి.
ఫ్లేవరు.
ఒకసారి ట్రై చేయండి, మీకు నచ్చుతుంది. అలాగే నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్.